హాయ్, హలో, నమస్తే, అందరు బాగున్నారండి? నేను మీ మాధవి. అసలు ఏం చేస్తున్నాను ఏంటనేది మీకు అర్థం కావట్లేదు కదా, అందుకే నేను ఈరోజు నా ఫీల్డ్ ఎలా ఉంది, మా పొలాలు ఎలా ఉంది, ఏం చేస్తున్నాము, నా పొలం పది మంది రైతులకు ఆదర్శంగా చూపించడానికి ఏ విధంగా వేసాను అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఫస్ట్లో మేము దుక్కు దున్నామండి. దుక్కు దున్ని పిఎండిఎస్ విత్తనాలు వేసాము. పిఎండిఎస్ అనేది ప్రకృతి వ్యవసాయంలో మెయిన్ అండి. ముప్పై రెండు రకాల విత్తనాలు మనకి నవధాన్యాలు ఏమైతే ఉన్నాయో వాటిలో కొన్ని రకాల విత్తనాలను తీసుకుని కలిపేసి మనం పొలంలో దుక్కు దున్ని చల్లేసాము. అలా చల్లేసిన విత్తనాలు మనకి మొలకొచ్చి అవి మన భూమికి ఉపయోగపడతాయి ఏ పచ్చి రొట్టె ఎరువుగా. ఈ పచ్చి రొట్టె ఎరువుని వేయటం వల్ల మనం యూరియా డిఏపి వాడే పని కూడా ఉండదు. ఎందుకంటే వాటికి కావాల్సిన పోషకాలను అవి అందిస్తాయి. అంతకుముందు ఇలా ఉందండి చెరువు, ఇలా గట్టు కూడా వేపించాను మా పొలానికి. చెరువును కూడా తవ్వించేసి చక్కగా రెడీ చేసుకున్నానండి. అంటే మొత్తం వచ్చేసి ఎకరం ఇరవై సెంట్లు, దాన్ని ఒక ముప్పై సెంట్లు దెబ్బను చెరువు వచ్చింది, ఒక తొంభై సెంట్లు వరి పొలం చేస్తున్నాము. అలా వేసుకున్న దాంట్లో ఆ దెబ్బ మీద నేను మొక్కలు పెట్టాను కదండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఏ విధంగా మొక్కలు పెట్టాము ఏంటనేది కూడా ఆల్రెడీ చెప్పాను. ఫస్ట్ బెడ్స్ వైజ్గా తీసుకుని ఆ బెడ్స్లో వంగ, పచ్చిమిర్చి, టమాటా ఒకదాని పక్కన ఒకటి రాకుండా ఒక దాని తర్వాత ఒకటి వరుస క్రమంలో పెట్టుకుంటా వెళ్ళామండి. మధ్య మధ్యలో బంతి పెట్టాము, మొక్కజొన్న పెట్టాము, బెండ, గోరుచిక్కుడు పెట్టాము. ఒక దుంప జాతి మాత్రం నాకు ముల్లంగి, బీట్రూట్ పెట్టాను కానీ అవి రాలేదండి. ముల్లంగి వచ్చింది కొంచెం, ఇక మిగిలినవన్నీ కూడా వచ్చినాయి. పసుపు ఏమో గట్టు చుట్టూ చుట్టూ పెట్టానండి, పసుపు కూడా చక్కగా వచ్చింది. ఇది కలుపు బాగా పెరిగిపోవటం వల్ల కొన్ని మనుషులను పెట్టి నేను కలుపు తీయించాను. ఇది లాస్ట్ రెండు మూడు పాయలు ఉంటే అవి కూడా తీసేస్తున్నారు బెడ్స్. కలుపు తీపిచ్చిన తర్వాత ఇలా ఉందండి. మధ్యలో బెడ్ మధ్యలో ఏం చేశానంటే ఆకుకూరలు చల్లాను. ఆకుకూరలు వచ్చేసి మొన్న కలుపు తీసే ముందే నేను ఆకుకూరలు తీసేసాను. ఒక గోంగూర ఒకటి అట్టు పెట్టాను. గోంగూరలో నుంచి కలుపు కూడా చక్కగా తీశారు. ఈ మొక్కలు వంగ, టమాటా, మిర్చి అనేవి మెయిన్ అండి. అదేవిధంగా చుట్టూ పసుపు పెట్టాను. ఈ నాలుగు పంటలు నాకు ప్రధాన పంట వరితో పాటుగా నేను పెట్టుకున్నాను. నాకు ప్రధాన పంటకు అయ్యే ఖర్చుని కూడా ఈ అంతర పంటల ద్వారా నేను పెట్టుకుంటాను. ఇలా చుట్టూ గట్టు వేసుకున్న తర్వాత పసుపు పెట్టానండి గట్టు చుట్టూ కూడా. పసుపు కొమ్ము కొంచెం ఎండిపోయిందండి వర్షాలు లేక. మిగిలినవన్నీ బాగానే వచ్చినాయి, వర్షానికి పైకి వచ్చేసింది పసుపు కొమ్ము. మిగిలినవన్నీ బాగానే ఉన్నాయండి. గోంగూర ఈ బెడ్స్లో గోంగూర వేసాను. చివర మూడు బెడ్స్ ఒక బెడ్ అయిపోయింది, ఇంకా రెండు బెడ్లు ఉన్నాయండి. దీనిలో టమాటా పెట్టాను. అంటే అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వచ్చే క్రమంలో పెట్టాను. చివరిలో ఏం చేస్తానంటే ఒక బెడ్ వంగ, ఒక బెడ్ టమాటా, ఒక బెడ్ మిర్చి పెట్టాను. బీరకాయ చెట్టుకి బీరకాయ వచ్చిందండి. అలాగే అరటి పాదులు కూడా మూడు రకాల అరటి తెచ్చి పెట్టేశానండి. చుట్టూ చుట్టూ కాదు, ఒక వరుసలో పెట్టాను. ఒక వరుసలో పెట్టేసి చక్కగా వచ్చినాయండి, పిలకలు కూడా వచ్చేసినాయి. ఏమో ఆకుకూరలు బొప్పాయి పెట్టాను, మునగ పెట్టానండి. మునగేమో అంత ఇదిగా వచ్చినట్లు లేదు, చనిపోయింది. మళ్ళా వేరేగా తీసుకొచ్చి మళ్ళా పెట్టాలి. పక్కన కొంచెం సెంటు సెంటున్నర ఖాళీగా ఉందండి. అదేంటంటే చౌడు నేల అయిపోయింది, వర్షం నీళ్ళు అక్కడ ఉండిపోవటం వల్ల. వచ్చే సంవత్సరం అది కూడా మట్టి తోలించి లెవెల్ చేసేస్తాను. ఈ చౌడు దానిలో ఏం చేశానంటే పిఎండిఎస్ విత్తనాలు ఉంటే అవి చల్లేసానండి. వాటిలో ఏమన్నా వస్తే మనం విత్తనం తీసుకోవడానికి ఉపయోగపడిద్దని. చూస్తున్నారు కదా, ఇది అని నా ఫీల్డ్. ఫస్ట్ దెబ్బ ఉండిద్ది, దెబ్బ తర్వాత చెరువు, చెరువు తర్వాత పొలం ఉందండి. ఈ పొలం ఏంటంటే పసుపు కొమ్ము వచ్చింది చూడండి, పసుపు కొమ్ములు వస్తున్నాయి ఇప్పుడు. వర్షం ఈ పసుపు కొమ్ములు పెట్టిన తర్వాత వర్షం లేదండి మాకు. వర్షం లేకపోయేసరికి పసుపు కొమ్ములు చాలా వరకు కొన్ని ఎండిపోయినాయి అన్నమాట. మనం నీళ్లు పోసినా కూడా అవి సరిపోలేదు. కానీ ఇప్పుడు వర్షం పడేసరికి చక్కగా చిగురు వచ్చినేసినాయి అండి, పసుపు కొమ్ములు బతికిపోయినాయి. ఇక్కడ కూడా కలుపు మొత్తం తీపిచ్చేస్తున్నాను. పసుపు కొమ్ములు గట్టు మీద కూడా తీసేస్తున్నారు. తీసేసిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయో. పసుపు మొక్కలు అసలు వచ్చినట్టే కనిపించలేదు ముందు. తర్వాత తర్వాత కలుపు తీసుకుంటూ వెళ్ళేసరికి చక్కగా వచ్చేసినాయండి వర్షానికి. ఈ ముసురు చాలా రోజులు చెప్తున్నారు ఈ వర్షాలు కూడా. మరి ఎలా ఉండిద్దో, ఎలువరు పడింది, పొలాలు మునిగిపోయింది. మందు కొట్టాలన్నా సాధ్యపడట్లేదు. ముందంటే వేరే మందు అనుకున్నారు. మన నియమాస్త్రం అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి తయారు చేస్తున్నాము. వేప నూనెలో కుంకుడు రసం కలిపి కొట్టేస్తాను. మళ్ళీ పది రోజులకి పేడ మూత్రం ఇంగు ద్రావణం కొడతాను. అండి నా పొలం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.